హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం భవానీపురంలో ఉన్న Independent House అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ అయితే అర్జెంట్ సేల్ అండి. 42 గజాల్లో అయితే ఉంటుంది. భవానీపురం President Street ఏరియాలో అయితే మీకు నా బ్యాక్ సైడ్ కనబడుతున్న ఇల్లు అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఇంటి ముందు అయితే మనకి రెండు రోడ్లు అయితే ఉన్నాయండి. రెండు రోడ్లు కూడా 12 అడుగులు 12 అడుగులు రోడ్లు అనమాట. సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు. భవానీపురం ప్రెసిడెంట్ స్ట్రీట్లో మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి సేల్కి రావడం అయితే జరిగింది. Proposal rate వచ్చేసరికి 25 లక్షలు అయితే చెప్తున్నారండి. అర్జెంట్ సేల్ అనమాట. సో ఒకసారి అయితే ప్రాపర్టీ సంబంధించి ఐడి నెంబర్ అయితే 9025. ఒకసారి ప్రాపర్టీ చుట్టుపక్కల ఉన్న లొకేషన్ అయితే చూద్దాం. సో ఇది ప్రాపర్టీ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రాపర్టీ. మనకి ఫేసింగ్ దక్షిణం ఉందండి. ఇటు పడమర ఫేస్ కూడా వస్తుంది. చూసారు కదండి, ఇది ప్రాపర్టీ. 42 గజాల్లో ఉంటుంది ఇల్లు. 10 వెడల్పు, 38 లోతు. ఎదురు వచ్చేసేసరికి మనకి హాల్ స్పేస్ లా ఇచ్చారు. ఇటువైపు వచ్చేసేసరికి మెట్లు అయితే ఉన్నాయండి డాబా పైకి, డౌన్ సైడ్ మెట్లు. అర్జెంట్ సేల్ 25 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇదైతే వాష్రూమ్ అండి. వాష్రూమ్ అన్నమాట. టోటల్ ప్రాపర్టీ అండి ఇది. సందు కూడా ఉంది. ఇదైతే డాబా అండి. location చూస్తున్నారు కదా, 25 లక్షల రూపాయలకైతే చెప్తున్నారండి ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయగలరు. లోన్ వస్తుందండి. 25 Lakhs independent house, urgent sale అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. మా యొక్క ఎఫెక్ట్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. సో ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లాగే ఫస్ట్ టైం మాత్రం చూసుకున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి మంచి కంటెంట్ అయితే తీసుకొస్తాను ఇలాంటివి. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you అండి. Thank you for watching. SB associate Nazeer.